కూటమి ప్రభుత్వం క్లియర్‌గా ఒప్పుకుంది. మా ప్రభుత్వం మంచి చేయలేకపోయింది. మా ప్రభుత్వం ఏదైతే చెప్పిన హామీలు నెరవేర్చలేకపోయింది అనే విధంగా ఈరోజు భయపడుతుంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎండగడతారు కదా! మీరిచ్చిన హామీలు, మీరు చెప్పిన బూటకం మాటలు ఇవన్నీ ఎండకడతాడనే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కల్పించటం లేదని క్లియర్ కట్ కట్ అవుతుంది. ఎందుకంటే నిజంగా కూటమి ప్రభుత్వం మంచి, ఇది మంచి ప్రభుత్వం. మేము మంచిగా పరిపాలించాము. చెప్పిన హామీలు నెరవేర్చాము. మా మా ప్రభుత్వం మీద ఎవరు వ్యతిరేకత లేదు. మేము అన్ని వర్గాలకి మంచిగా ఇచ్చాము. మాది మంచి ప్రభుత్వం అని ఏదైతే ఒక పోస్టర్ కొట్టిపిచ్చి అతికిచ్చారు కదా! ఇది మంచి ప్రభుత్వం అని. మంచి ప్రభుత్వం అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేయొచ్చు కదా! ఇంకెవ్వరు లేరు కదా! ప్రతిపక్ష హోదాలో ఇంకెవ్వరు లేరు. ఉంది 4 పార్టీలు, 4 పార్టీలో 3 పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇంకొక పార్టీనే ఉంది. ఆ పార్టీ గాని ప్రశ్నించకపోతే ఇంకేముంది? ప్రజల తరపున ఇంకెవరు ప్రశ్నించేది? ప్రజల తరపున ఇంక ప్రశ్నించడానికి ఎవరు లేరు కదా! ఉంది ఒక పార్టీ. ఆ ఒక్క పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీకి ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి కారణాలు ఏముంది? ఏవో చెప్తుంటారు పవన్ కళ్యాణ్ గారు. మాకు 24 సీట్లు వచ్చాయి. మీకు 11 సీట్లే వచ్చాయి. మీకు ఎలా ఇస్తారు? ఇస్తే మాకిస్తారని. మీకెలా ఇస్తారు? మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా! మీకెలా ఇస్తారు? ఇప్పుడు నాకు అలా అనిపించింది. ఇప్పుడు ఒక నలుగురు రన్నింగ్ చేస్తున్నారబ్బా! నలుగురు రన్నింగ్ చేస్తున్నలో ముగ్గురు ఆ గిరి దాటి ముగ్గురు గెలిచారు. ఒక అతను గెలవలేదు. గెలవని అతనే కదా వాడు సెకండ్ ప్రైజ్ ఇచ్చేది. ఇప్పుడు ముగ్గురు గెలిచిన అతనికి ఒక అతనికి ఆ ముగ్గురు గెలిచిన ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు కదా! ముగ్గురికి ఇవ్వాలి కదా! ముగ్గురు గెలిచారు కాబట్టి. ఒక అతనే కదా ఓడిపోయింది. ఆయనకి సెకండ్ ప్రైజే ఇస్తారు కదా! ఇప్పుడు ముగ్గురు కలిసి పార్టీ గెలిచారు. ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మీరు ప్రశ్నించడానికి లేదు కదా! ఇప్పుడు ఉందే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు. ఆయన ప్రజల తరపున పోరాడతాం, ప్రజల తరపున నిలబడతాం, మాకు ప్రతిపక్ష హోదా కల్పించండి. మేము ప్రజల తరపున ప్రశ్నిస్తామని అడిగింది. దాంట్లో తప్పేముంది? దాంట్లో ఇవ్వకపోవడానికి ఇంక అసలు ఏముంది? మీరు ఇవ్వటం లేదు అంటే మీరు ప్రభుత్వం మంచిగా చేయలేకపోయారు. మీరు ఏదైతే హామీలు నెరవేర్చలేకపోయారు. మీరు చెప్పిన మాటలు బూటకం మాటలని మీరే ఒప్పుకున్నట్టు అయిపోయింది. అదే గాని ఇప్పుడు ఇచ్చుంటే మీరు మంచి పరిపాలన అందించుంటే, ఇది మంచి ప్రభుత్వం అయ్యుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడానికి ఏం లేకుండా పోయేది. ఒకవేళ మీరు ప్రతిపక్ష హోదా కల్పించినా గానీ ఏం మాట్లాడడానికి ఛాన్స్ లేకపోయేది. ప్రజలు గాని దాన్ని ఒప్పుకోరు కదా! మీరిప్పుడు ఏం చేయలేకపోయారు, ఏమి నెరవేర్చలేకపోయారు. ఆహ్, రాష్ట్ర ప్రజలంతా వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కలిసాడంటే ఇంక మమ్మల్ని రోడ్డు మీదకి లాగుతారు అనే విధంగా భయపడి ఈ ప్రతిపక్ష హోదా కల్పించలేకపోయారని క్లియర్ కట్‌గా అర్థమైపోతుంది. అదే గాని మీరు నిజంగా మంచి పరిపాలన అందించుంటే, మీరేదైతే హామీలు నెరవేర్చుండుంటే భయపడేవాళ్ళు కాదు కదా! ఈరోజు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోతున్నారంటే ఇవే కారణాలు. భయపడుతున్నారు కాబట్టి ఇవ్వలేకపోయారు.